హీరోయిన్ ఐశ్వర్యలక్ష్మి 2017లో ఇండస్ట్రీలోకి అడుగుపెట్టి ఆ తర్వాత వరుస హిట్లు అందుకుంది. అదే ఏడాది మాయానది సినిమాతో నటిగా ప్రశంసలు అందుకుంది. ఈ సినిమాకు ఆమె ఫిలింఫేర్ సైమా క్రిటిక్స్ అవార్డును సొంతం చేసుకుంది. గాడ్డెస్ సినిమాతో తెలుగు తెరకు పరిచయమైన ఈ ముద్దుగుమ్మ మణిరత్నం తెరకెక్కించిన సెల్వన్ సినిమాలో మరింత ఫేమ్ను తెచ్చుకుంది. ఇక రీసెంట్గా మామన్ మూవీలో నటించింది. ఇక ఇందులో తమిళ్ యాక్టర్ సూరి హీరోగా నటించాడు. మేనమామ మేనల్లుడు రిలేషన్ గురించి రూపొందిన ఈ మూవీ సక్సెస్ఫుల్గా థియేటర్లో రన్ అవుతుంది. ప్రస్తుతం ఈ బ్యూటీ తెలుగులో మెగా హీరో సాయిధరమ్ తేజ్ నటిస్తున్న సంబరాల ఏటిగట్టు మూవీలో కూడా యాక్ట్ చేస్తుంది. ఇదిలా ఉంటే తాజాగా ఐశ్వర్యలక్ష్మికి సంబంధించిన కొన్ని ఫోటోలు వైరల్ అవుతున్నాయి. అందులో పెళ్లి కాకుండానే బేబీ బంపుతో దర్శనమివ్వడమే కాకుండా సీమంతం చేసుకుంటున్నట్లు కనిపించింది. చేతి నిండా గాజులతో చీర కట్టుకొని, గంధం పూసుకొని, పువ్వులు పెట్టుకొని చాలా అందంగా కనిపించింది ఈ బ్యూటీ. ప్రస్తుతం ఇందుకు సంబంధించిన ఫోటోలు నెట్టింట్లో వైరల్గా మారగా నెటిజన్లు రకరకాలుగా కామెంట్స్ చేస్తున్నారు. కాగా ఈ పిక్స్ మామన్ మూవీలోనివి అన్నట్లు తెలుస్తుంది.